హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు నేను వెల్లుల్లి కోడిగుడ్డు కారం చేద్దాం అనుకుంటున్నానండి. అందు గురించి 4 గుడ్లు తీసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయ రెంజలు తీసి పెట్టాను, కొంచెం కరివేపాకు, ఓ 10 మిరియాలు, 2 విలాచి, 3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క. ఇవి మనము మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ ఎగ్ పెట్టుకుందాం పొయ్యి మీద. ఇగోండి, కళాయి పొయ్యి మీద పెట్టాను. 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది, నేను ఎగ్ వేస్తున్నాను. ఈ ఎగ్ ఇలా చితక్కొట్టుకున్నాం కదండి, ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేస్తే ముక్క ముక్కలుగా అయిపోద్ది కదా. అలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ఇది ఏగాలి. ఈ ఏగి లోపల మనము ఇందాక మసాలాలు చూసాం కదండి, ఆ మసాలా దినుసులు మనం మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి, అర స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇంకోండి, సిటికుడు సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ ఎగ్ వేగేటప్పుడు కొంచెం పసుపు, సిటికుడు సాల్ట్ వేస్తే మాత్రం చాలా బాగుంటదండి, అందుకని నేను వేస్తున్నాను. ఇంకో వేసి కలిపేసుకుందాం. ఇంక ఇది ఏగాలి ఇంకా. ఇంకోండి, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఒక 2 నిమిషాలు ఏగితే సరిపోద్దండి ఇది. ఇందులోనే ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేయాలండి మసాలాలోను. అర స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇంకోండి, ఇలా నలిగే కదా, ఇందాక మనం చూపించిన వెల్లుల్లిపాయ కూడా వేసేస్తున్నానండి. వేసేసాను. రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసేస్తున్నానండి ఇందులోనే. కారం కూడా వేసేస్తున్నాను. నేను 2 స్పూన్లు కారం తీసుకున్నానండి. కొంచెం స్పైసీగా కావాల్సిన స్పైసీగా తీసుకోవచ్చు, కొంచెం కారం తక్కువగా కావాలన్న వాళ్ళు తక్కువగా తీసుకోవచ్చండి. నేను 2 స్పూన్లు కారం తీసుకున్నానండి. ఇంకోండి, 2 నిమిషాలు అన్నాం కదా, ఇది ఏగిపోయింది. నేను మిక్సీ పట్టాను కదండి, ఆ కారం కూడా వేసేస్తున్నాను. ఇంకోండి, ఇది వేసాం, ఈ కారం వేసాం కదండి, ఇది మొత్తం కలిసిలాగా ఇలా కలుపుకోవాలండి. ఇది కూడా కొంచెం వేగాలి పచ్చివాసన పోయే వరకు. ఇంకోండి చూడండి, ఇలా కలుపుకోవాలండి. ఇలా మొత్తగా కలుపుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఎగ్ కూడా పడుతుంది కాబట్టి మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇంకోండి, కలిసిపోయింది కదా. ఇంకో 2 నిమిషాల పాటు ఇలా ఉంచుకొని స్టవ్ ఆపేసుకుందామండి. 2 నిమిషాలు. ఇంకోండి, 2 నిమిషాలు అన్నాను కదా, ఏగిపోయిందండి. ఇంక ఇది నేను ఇంక స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ ఇలా ఎల్లుల్లి కారం చేసి ఎగ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.